2024 Ugadi నుంచి ఒక సంవత్సర ఉచిత వివాహ సమాచార ఆఫర్ అన్ని కులాలకు వర్తిస్తుంది. చివరి తేదీ మార్చి 31 వరకు మాత్రమే. ఈ వివరాలు తెలుసుకోవాలి అనుకునేవారు ఈ వీడియోని చూడండి. vivaha channel 2024వ సంవత్సరానికి గాను ఉగాది నుండి అన్లిమిటెడ్గా వివాహ సమాచారాన్ని ఉచితంగా అందించాలనే లక్ష్యంతో కొత్త ఆఫర్ ప్రపంచవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఉండే వధూవరులకు తీసుకురావడం జరుగుతోంది. ఈ ఆఫర్ ద్వారా వివాహ సంబంధాల కోసం వెచ్చించే డబ్బును తిరిగి వెనక్కి తీసుకునే అద్భుత ఆఫర్ vivaha channel ప్రతి కస్టమర్స్కి అందిస్తోంది. ఎంతోమంది వివాహ సంబంధాల కోసం అమౌంట్ పే చేసి మోసపోయామనే మాటలు తప్పించి మరో మాట నోట రావటం లేదు. అలాంటి వారందరికీ మీరు చెల్లించిన 10,000 రూపాయల్లో vivaha channel యూజర్ ఛార్జీలను మినహాయించి 7,000 రూపాయలను ఒక సంవత్సర కాలం పాటు చెల్లుబాటు అయ్యే విధంగా ఉంచి తిరిగి వెనక్కి ఇచ్చివేయటం జరుగుతుంది. ఇంత గొప్ప ఆఫర్ ఏ మ్యాట్రిమోనీ ఇవ్వదు. ఇందుకు గాను ఎటువంటి మోసం లేని విధానంలో డీడీ రూపంలో కానీ చెక్కు రూపంలో కానీ మీకు vivaha channel ధైర్యం కలిగించే విధంగా అవకాశం ఇవ్వటం జరుగుతోంది. vivaha channel పేరిట డీడీ లేదా చెక్కు చెల్లుబాటు అయ్యే విధంగా హైదరాబాదు, తిరుపతి, రావులపాలెం, కోనసీమ జిల్లాగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలోని రావులపాలెం, విశాఖపట్నం vivaha channel బ్రాంచ్ల యందు మాత్రమే మీరు మీ అమౌంట్ చెల్లించి రసీదు పొందవలసి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ అభిప్రాయంతో రిక్వెస్ట్ చేసిన వెంటనే vivaha channel మీకు కాల్ చేసి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేస్తుంది.